అండి, మా తెలుగుదేశం పార్టీ విలువలతో కూడిన పార్టీ. మీరు నిన్న నందిగామ లయన్స్ క్లబ్లో మాట్లాడిన విధానం, రపారప అనే విధానం పూర్తిగా మీ ఎడ్యుకేషన్ నిమిత్తం కూడా విలువ లేని మాటలు మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. రపారప అనే మాటకి ముందు విలువలు తెలుసుకొని మాట్లాడండి. మా మీరు ఫస్ట్ ఈ నందిగామ నియోజకవర్గంలోని సౌమ్య గారు గెలిస్తే మీరు ఎమ్మెల్సీకి రాజీనామా చేస్తున్నారు. మొట్టమొదట మీరు ఆ పదవికి రాజీనామా చేసి మీరు రాజకీయాలు చేయండి. ఇటువంటి దుర్గర్మ దుర్గ దుర్గార్గమైన రాజకీయాలు చేయడం పద్ధతి కాదు.
దుర్మార్గం.
మీలాగా దాచుకొని దోచుకోవటం మాకు తెలియదు. కొండలని మైనింగ్ని కొల్లగొట్టడం మాకు తెలియదు, మా గవర్నమెంట్కి కానీ మా ఎమ్మెల్యే సౌమ్య గారికి కానీ. మీరు విలువలతో కూడిన రాజకీయాలు చేయండి, ప్రజల్లోకి వెళ్ళండి. అంతేగాని వేస్ట్ మాటలు, వ్యర్థమైన మాటలు మాట్లాడితే మాత్రం మేము ఊరుకునేదే లేదు. మేము మా అధి మా అధిష్టానము ఏదైతే మాకు నేర్పిస్తే అదే చేస్తాం. కానీ మీలాగా కుళ్ళు కుతంత్రాలతో చేసే రాజకీయాలు మాకు చేయటం చేదు కాదు. ఆ విధంగా చేస్తే మీరు ఈ నందిగాంలో ఉండేవాళ్ళే కాదు, నందిగాంలో తిరిగే వాళ్ళే కూడా కాదు. అది మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మీరు రాజకీయాలు చేయండి. తప్పుడు రాజకీయాలు చేస్తే మాత్రం ఈ ఈసారి నుంచి ఊరుకునేదే పరిస్థితే కాదు. అందరికీ నమస్కారం.